చిన్నతనంలో గ్రామంలో కలిసి విద్యనభ్యసించారు. పరిస్థితులు, వృత్తి పరిణామాల దృష్ట్యా ఎవరికి వారు ఎక్కడో స్థిరపడ్డారు. కానీ తమ స్నేహబంధాన్ని మాత్రం వీడలేదు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులతో, తమ స్నేహితులతో కలిసి తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. విడవలూరు మండలం వావిళ్ళ జడ్పీ ప్రభుత్వ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థులు ఆదివారం పాఠశాలలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారి చిన్ననాటి స్మృతులను గుర్తు చేసుకుంటూ వారి అల్లర్లు నెమరు వేసుకుని ఆహ్లాదంగా గడిపారు. గురువులను సత్కరించి వారితో ముచ్చటించారు. తమ వంతుగా పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం విద్యార్థులు సైకిల్ స్టాండ్ లేక ఇబ్బంది పడుతున్నారని తమ దృష్టికి గురువులు తీసుకురావడంతో దానికి లక్షా యాభై వేల రూపాయలతో స్టాండ్ ఏర్పాటుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
చప్పట్లు కొట్టాలి.
రోజు నేను బుజ్జియ తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు వాలంటీర్లుగా వచ్చాము. ఆ తర్వాత ఏదో గవర్నమెంట్ కొత్త ఫండ్స్ ఇచ్చింది.
వచ్చి వెంటనే పంచాయత్ సెక్రటరీ వాళ్ళతో పాటు పాఠశాలకు రావడం జరిగింది. మేడంతో కూడా డిస్కస్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రతి దగ్గర కూడా ఓల్డ్ స్టూడెంట్స్ గ్రూప్ అనేది కూడా క్రియేట్ చేస్తున్నాం.
విద్యార్థులు ఈ పాఠశాలలో వావిళ్ళ జిల్లా పరిషత్ హై స్కూల్లో తొంభై నాలుగు తొంభై తొమ్మిది విద్యార్థుల బృందంతో అపూర్వమైనటువంటి సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకొని వారందరూ కూడా సంతోషంగా సుమారుగా ఒక ఆనాటి విద్యార్థి బృందం అంతా హాజరై కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కూడా వాళ్ళ పాఠశాల అభివృద్ధికి ఎప్పుడు కూడా కృషి చేయటానికి ముందుండి పాఠశాలకి ఈ సమయంగా వారందరూ కూడా సైకిల్ స్టాండ్ విద్యార్థులకి సైకిళ్ళు వాహనాలు పెట్టుకోవటానికి మంచి మెరుగైన వసతులను ఏర్పాటు చేస్తామని ఈ బ్యాచ్ విద్యార్థులు చెప్పడం చాలా సంతోషం. ప్రధానోపాధ్యాయులు గారు కానివ్వండి, పూర్వ విద్యార్థుల ఉపాధ్యాయులందరూ ఇక్కడ హాజరై ఈ సభను జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా పాఠశాల తరఫున, గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేము ఇదే స్కూల్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చదువుకున్నాము. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు కలవడం చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్కి మేము ఏదైనా చేయాలని అనుకున్నాము. అది సా వాళ్ళకి అవసరమైంది ఏదైతే అది చేస్తే బాగుంటుందని మా నిర్ణయం కాకుండా సార్లను అడగడం జరిగింది. సార్లు వచ్చి ఇలా పిల్లలు ఏంటంటే సైకిల్ స్టాండ్ ఇట్టా వర్షంలో ఎక్కడంటే ఆడ పెట్టుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు, అదొక్కటి మీరు చేస్తే బాగుంటుంది, మీ బ్యాచ్కి కూడా ఒక పేరు ఉంటుందని అడిగారు. కానీ మా స్కూల్కి మేము ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఈరోజు ఇట్లా మేము దానికి ఓకే చేయడం జరిగింది. ఏ ఇదనే కాదు, ఎప్పుడైనా సరే మా బ్యాచ్ దేనికైనా ముందు ఒక అడుగు ముందే ఉంటాము. ఎప్పుడు ఏది హెల్ప్ చేయాలన్నా కూడా మా తరపు అయితే మేము కన్ఫామ్గా ఇంకా ఏమైనా చేస్తాము. అది మా స్కూల్కి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. మేము ఎంత ఎదిగినా కూడా మా మా స్కూల్ ఇది. అందువల్ల మా మేము ఇక్కడే పుట్టింది పెరిగింది ఇక్కడే కాబట్టి మా ఊరు, అందుకని మా ఊరికి మేము ఏది చేయడానికైనా నా వంతు హెల్ప్గా నేను ఎప్పుడూ ముందుంటాను.
నైంటీ ఫోర్ నుంచి నైంటీ నైన్ వరకు ఇక్కడ వావిళ్ళ గ్రామంలో విద్యను అభ్యసించాము. పూర్వ విద్యార్థుల సమ్మేళనం అశోక్ గారు ఇక్కడ అందరికీ ఏర్పాటు చేశారు. ఇంక ఇవాళ మా సార్లు, మా ఉపాధ్యాయులందరినీ కలుసుకోవడం మాకు అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది.
విద్యార్థులందరూ కలవాలని నిర్ణయించుకొని పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు కలవాలని నిర్ణయించుకున్నాము.
గట్టిగా.
ఈరోజు కలిసాము. కలిసి అందరం చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేసాము. ఇక్కడ పార్టిసిపేట్ చేసినందువల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ సార్లు మాకు ఇక్కడ చదివినందుకుగా ఏదో ఒక గుర్తుగా ఏదో ఒకటి మాకు స్కూల్కి తరఫున ఏదో ఒకటి ఇవ్వమన్నారు. దానికి దోరట్ల కృష్ణ, వావిళ్ళ గ్రామం, అతను లక్ష యాభై వేల రూపాయలు అనౌన్స్ చేశాడు. మా గ్రూప్ తరపు నుంచి మరొక యాభై వేల రూపాయలు ఇచ్చాము. ఇక్కడ పిల్లలు సైకిల్ స్టాండ్ లేదని ఇబ్బంది పడుతున్నారని అంటున్నారు. అందువల్ల సైకిల్ స్టాండ్కి, తర్వాత బాక్సులకి ఒక యాభై వేల రూపాయలు సౌండ్ బాక్సులకి రెండు అరేంజ్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
ఇది పూర్వ విద్యార్థులు అందరూ ఒక దగ్గర కలిసి ఈ సమావేశానికి అందరూ వచ్చి దీన్ని బాగా సక్సెస్ చేసినందుకు గాను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పూర్వ విద్యార్థులు, పూర్వ మన టీచర్స్ కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నైంటీ ఫోర్ నైంటీ నైన్ పూర్వ విద్యార్థులమి అందరం కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్కారం.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువగల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.